ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం బంగ్లా చెరువు గ్రామం వాస్తవ్యులు 86 సంవత్సరాలు కలిగిన శ్రీ కృష్ణ తులసమ్మ గారు వయసు రీత్యా సహజ మరణం పొందగా వారి కుమారులైన తుంగల దశరథ రాంబాబు, పూర్ణచంద్రరావు, లంకేశ్వరరావు, తాండవ కృష్ణ గార్ల సమయస్ఫూర్తితో విజయవాడ ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి డాక్టర్ మహేష్ గారి ఆధ్వర్యంలో నేత్రదాత నుంచి కార్నియా సేకరించడం జరిగింది. కృష్ణ తులసమ్మ గారి భర్త వెంకటేశ్వరరావు గారి నేత్రాలను కూడా గతంలో దానం చేయడం వల్ల ఈ కుటుంబ సభ్యులకి హ్యాట్సాఫ్ చెప్పకుండా ఉండలేం. గూస్ బంప్స్ విషయం ఏంటంటే లామెల్లార్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా నేత్రదాత నుంచి సేకరించిన 2 కార్నియాలతో నలుగురికి చూపు ఇచ్చే అవకాశం ఉంది. అదే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా అయితే ఇద్దరికి కంటి చూపు ఇచ్చే అవకాశం ఉంది. గమనించాల్సిన విషయం ఏంటంటే నేత్రదాత నుంచి 5 గంటల లోపు, అదే ఫ్రీజర్ లో ఉంచితే 12 నుంచి 24 గంటల లోపు కార్నియా సేకరించడానికి అవకాశం ఉంటుంది.